హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్ లో NBK109 చిత్రం గురించి, ఈ చిత్రంలో నటిస్తున్నటువంటి ఒక ముఖ్యమైన హీరోయిన్ గురించి మీకు నేను తెలియజేస్తున్నాను. బాలకృష్ణ కథానాయకుడిగా బాబీ దర్శకత్వంలో ఓ యాక్షన్ చిత్రం రూపొందుతున్న సంగతి మనందరికీ తెలుసు. Sithara entertainments, Fortune 4, Srikara studios సంస్థలు కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రం శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్నది. రాత్రనక పగలనక కూడా శరవేగంతో షూటింగ్ జరుపుతున్నది. ముఖ్యంగా ఈ చిత్రాన్ని నైట్ సెట్లో షూటింగ్ తీస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం నైట్ షెడ్యూల్ హైదరాబాద్లో శరవేగంతో జరుపుకుంటున్నది. దీనిలో భాగంగా బాలకృష్ణపై ఓ భారీ పోరాట ఘట్టాన్ని కూడా చిత్రీకరిస్తున్నారు. 1980లో జరిగినటువంటి ఓ ఆసక్తికరమైనటువంటి కథాంశంతో ఈ చిత్రం రూపొందుతున్నది. ఈ చిత్రంలో మన నటసింహం నందమూరి బాలకృష్ణ రెండు విభిన్న కోణాల్లో ప్రేక్షకులకి కనిపించబోతున్నాడు. ఈ చిత్రంలో విలన్గా బాబీ డియోల్ నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఈ చిత్రం కూడా రికార్డులను ప్రభంజనాన్ని సృష్టిస్తుందని ఖచ్చితంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.